హలో.
నమస్తే సార్.
రైటర్ గారు.
చెప్పండి చెప్పండి.
ఏంది ఏంది సినిమాలు ఏం చేస్తున్నారు?
ఏమీ లేదు సార్, మీకే ఒక కథ చెప్దాం అనుకుంటున్నాను.
అదే మొన్న ఒక కథ ఉందన్నావు కదా, ఏంది అది?
అదే సార్, మన కథలో చెప్తాను సార్. ఇప్పుడు హీరో బేవర్స్ సార్ మన కథలో.
బేవర్స్ హీరో పేరే బేవర్సా?
కాదు సార్, హీరో పేరు హీరో గోప్రో.
సూపరా, అదేం పేరయ్యా?
అది లాస్ట్లో తెలుస్తుంది సార్.
అవునా? సర్లే చెప్పు, ఇంక తప్పదు.
హీరో గోప్రోకి బ్యాటింగ్ అంటే బాగా ఇష్టం సార్.
ఏంది ఓయో రూమ్లోనా?
చచ్చ చచ్చ, ఆ బ్యాటింగ్ కాదు సార్, క్రికెట్ బ్యాటింగ్.
ఓహో, ఇంకేం ఇష్టం మీ హీరోకి?
బెట్టింగ్ ఇష్టం సార్ మా వాడికి. బెట్టింగ్ లేసి డబ్బులు పోగొడుతూ ఉంటాడు. ఆ డిప్రెషన్లో సిట్టింగ్ చేసి ఇంకో డబ్బులు పోగొడుతూ ఉంటాడు.
మొత్తానికి డబ్బులు పోగొట్టడానికి పుట్టినట్టున్నాడు నీలాగా.
అయ్యో చ, నేను ఆ క్యారెక్టర్ కాదు సార్ నాది. I'm not that.
నువ్వు కథలు చెప్పి సినిమాలు చేస్తా ఉంటావు, మాకు డబ్బులు వస్తాయా రావా?
వస్తా సార్, వస్తా సార్. ఎప్పటికైనా గొప్ప బేవర్స్ గాడు అవ్వాలన్నది హీరో గోప్రో డ్రీమ్ సార్.
ఓహో, పెద్ద లక్ష్యం పెట్టాడే.
అవును సార్. హీరో గోప్రోకి జూలై మంత్ అనే ఫ్రెండ్ ఉంటుంది సార్.
జులై? జులై అంటే మంత కుక్కనా?
లేదు సార్, ఆ పేరే జూలై మంత్. అది ఆడకుక్క షుట్ అమ్మాయి మనిషి.
ఇంకా కంటిన్యూ చేయి.
ఈ జూలై నాన్న ఆగస్టు మంత్కి కూడా హీరో గోప్రో అంటే బాగా ఇష్టం సార్. హీరో గోప్రోని ఇంట్లో ఎవ్వరూ నమ్మరు.
ఇంటి బయట నమ్ముతారా లేకపోతే అక్కడ కూడా నమ్మరా?
లోన బయట నా లంగోట ఎక్కడా నమ్మరు సార్. అలాంటి సందర్భంలో ఈ జూలై నాన్న ఆగస్టు మంత్ జూలై ఇద్దరు నమ్ముతారు హీరోని, హీరో గోప్రోని. మీకు విషయం తెలుసా?
ఇంకా వాళ్ళిద్దరే.
ఈ ప్రపంచంలో ఈ భూమి మీద నమ్మేది హీరో గోప్రో వాళ్ళిద్దరే. హీరో సక్సెస్ అవుతాడని జాతకరావు అని నష్టజాతకుడు చెప్పింది నమ్మి ఈ జూలై ఆగస్టు మంత్లు ఇద్దరు హీరో గోప్రోతో క్లోజ్గా మూవ్ అవుతారు. హెల్ప్ చేయడం, హీరో గోప్రోని ఇంట్లో నుంచి గంటేస్తే షెల్టర్ ఇవ్వడం. ఒకసారి జూలైని హీరో గోప్రో ఇద్దరు ఫ్రెండ్ పిల్లకి వెళ్తుంటే ఖాళీ చేతులతో ఏం వెళ్తావురా బాబు అని చెప్పేసి ఈ ఆగస్ట్ మంత్ కూడా ఉన్నారు కదా, ఆడి వేలుకున్న రోల్డ్ గోల్డ్ రింగ్ ఒకటి ఇస్తాడు హీరో గోప్రోకి. అక్కడ బ్యాక్గ్రౌండ్ బీజియంతో సీన్ని బాగా లేపుతాం సార్.
ఏంటిది?
సీన్ని బాగా లేపుతాం సార్ బీజియంతో, బ్యాక్గ్రౌండ్ బీజియంతో. అలా జూలై ఆగస్ట్ మంత్లు ఇద్దరు హీరో గోప్రోతోనే ఉంటారు. ఆ సక్సెస్ అయితే జూలై మంత్ని హీరో గోప్రోకి ఇచ్చి పెళ్లి చేసి ఖర్చు పెట్టిన డబ్బుతో పాటు ఆశ మొత్తం లాగేయాలని ఈ ఆగస్ట్ మంత్ ప్లాన్ సార్.
ఆహా, ఆ, ఆహా, అంత వస్తుందా? ఓకే. ఆగస్ట్, ఓకే.
ఈ సక్సెస్ అయ్యాక వస్తుంది కదా సార్ హీరో గోప్రో.
ఏమొస్తుంది? సక్సెస్ అయితేనా?
హీరో గోప్రో సక్సెస్ అయితే ఈ జూలై ఆగస్ట్ మంత్లో ఇద్దరు సెటిల్ అయిపోవచ్చు కదా లైఫ్లో. అది
నువ్వు చెప్పిన బ్యాక్గ్రౌండ్ కి సక్సెస్ కష్టమే. చెప్పు, ఇంకా కంటిన్యూ చేయి.
ఇది చాలా పెద్ద ప్లానింగ్ సార్.
ఉమ్,
ఇలాంటివి చాలా ఫ్యామిలీ ప్లానింగ్లు ఉన్నాయి సార్. హీరో గోప్రో గాడు జూలైని కాకుండా నాందీని అనే అమ్మాయిని కామేస్తాడు సార్.
ఉమ్, ఉమ్. కామిస్తాడా?
ఈ అమ్మాయిని మాత్రం ఓయో అంటే ఈ అమ్మాయిని మాత్రం ఓయో రూమ్లోకి తుప్పుల్లోకి తీసుకెళ్ళాడు సార్.
మళ్ళీ ఇదొకట.
జూలైని మాత్రం కనబడిన తుప్పుల్లోకి పొదలోకి తీసుకెళ్తూ ఉంటాడు.
ఆహా.
డబ్బులున్న రోజున ఓయోకి తీసుకుపోతాడు.
ఉమ్.
క్లైమాక్స్ క్లైమాక్స్ ట్విస్ట్ ఏంటంటే హీరో గోప్రో గాడు ఇన్స్టాగ్రామ్లో పనికిమాలిసిన రీల్స్ చేస్తా గొప్ప బేవర్స్ గాడు అయిపోతాడు.
చెప్పు చెప్పు. ఆహా.
అయితే ఇక్కడ అయితే ఇక్కడ జూలై ఆగస్టు మంత్లకే హ్యాండ్ ఇస్తాడు ఈ హీరో గోప్రో గాడు.
చివరికి. ఉమ్.
వీడు ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవడం కోసం రీల్స్ చేయడానికి ఈ జూలై ఆగస్టు మంత్లు ఇద్దరు ఐఫోన్ కొనిచ్చారు.
ఆహా. ఆ. ఆహా.
వీడి అమ్మా నాన్నలు ఇంట్లోంచి గెంటేస్తే రేకుల షెట్లు షెల్టర్ ఇచ్చారు. గొప్ప బేవర్స్ గాడు అయ్యేంత వరకు డబ్బు తగలేస్తా ఉన్నారు. తీరా బేవర్స్ గాడు అయ్యాక వీళ్ళు చేసిన సాయాన్ని మర్చిపోయాడు.
హలో.
వినపడుతుందా సార్?
ఏంది బ్రేక్ అవుతుంది ఎక్కడ?
అంటే మధ్యలో డ్యూయట్ సాంగ్స్ ఏం పెట్టాం సార్ మేము, అందుకు బ్రేక్ డ్యాన్స్ చేస్తుంది సార్ వాయిస్.
ఆహా. పక్కెళ్ళి డాన్స్ చేసి వస్తున్నావా? ఒక స్టెప్ వేస్తా.
మళ్ళీ మళ్ళీ చెప్పమంటారా సార్, మిస్ అయింది?
ఓకే. చెప్పు.
హీరో గోప్రో గాడు జూలైని కాకుండా నాందిని అనే అమ్మాయిని కామేస్తాడు సార్.
ఆహా, ఓకే. మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు? సరే చెప్పాని చెప్పు, అక్కడి నుంచే చెప్పు.
ఈ అమ్మాయిని మాత్రం ఓయో రూమ్లోకి తుప్పల్లోకి తీసుకెళ్ళాడు సార్. జూలైని మాత్రం కనబడిన తుప్పల్లోకి పొదల్లోకి తీసుకెళ్తూ ఉంటాడు.
ఉమ్,
డబ్బులున్న రోజులు మాత్రం ఓయోకి తీసుకెళ్తాడు.
ఉమ్, ఆ,
క్లైమాక్స్ ట్విస్ట్ ఏంటంటే హీరో గోప్రో గాడు ఇన్స్టాగ్రామ్లో పనికిమాలిన రీల్స్ చేస్తా గొప్ప బేవర్స్ గాడు అవుతాడు.
ఓహో.
అయితే ఇక్కడ జూలై ఆగస్టు మంత్లకి హ్యాండ్ ఇస్తాడు.
ఆహా.
ఈ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవడం కోసం రీల్స్ చేయడానికి జూలై ఆగస్టు మంత్లో ఐఫోన్ కొనిస్తారు.
ఆహా. ఉమ్,
వీడి అమ్మా నాన్న ఇంట్లోంచి గెంటేస్తే రేకుల షెడ్లో షెల్టర్ ఇస్తారు. పాడుపడ్డ రేకుల షెడ్లో షెల్టర్ ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. వీడి కోసం కొన్నారా ఏంది వాళ్ళు?
గొప్ప రేకుల షెడ్ పాడైపోయింది సార్.
ఉహు. అదే వీళ్ళ ఇంట్లో వెనకాల ఉంటుందా?
ఎక్కడ పాడైపోయింది.
ఉహు.
అందులో పాత సామాన్లు అన్నీ ఉంటాయి అందులో.
ఓకే. నీ అవన్నీ ఆడపడేస్తారా?
ఆహా. గొప్ప బేవర్స్ గాడు అయ్యేంత వరకు డబ్బులు తగలేస్తూ ఉంటారు. తీరా వీడు బేవర్స్ గాడు అయ్యాక వీళ్ళు చేసిన సాయాన్ని మర్చిపోతాడు.
ఉమ్, ఉమ్. ఫేవర్ చేయక సాయం మర్చిపోతాడు. ఉమ్, ఉమ్,
మరోవైపు బెట్టింగ్ యాప్స్లో ఇన్వెస్ట్ చేసి డబ్బులు పోగొట్టుకునే స్టేజ్ నుంచి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తా పోగొట్టుకున్న డబ్బులు తిరిగి సంపాదించుకునే స్టేజ్కి వస్తాడు ఈ హీరో గోప్రో గాడు.
ఉమ్, ఉహు. ఓకే.
ఇక్కడ మళ్ళీ మనం బీజిఎం ఎలివేషన్ కేజీఎఫ్ రేంజ్ ఇస్తాం సార్, సలార్ రేంజ్.
నేను పోగొట్టుకుంటే ఆ బీజం పెడతావా?
అంటే పోగొట్టుకున్నది తిరిగి రాబట్టుకున్నాడు కదా సార్. మరి
ఆహా. ఓకే.
పోగొట్టుకున్నప్పుడు సాడ్ ఎమోషనల్ బీజిఎం ఏదో ఒకటి మనం యూట్యూబ్లో ఆడియో మన బడ్జెట్ లేకపోతే
ఆహా. రాబట్టుకున్నప్పుడు లేపుతావు.
లేపుతాం సార్, సీన్ లేపుతాం. మీరు మ్యూజిక్ కోసం ఏం కంగారు పడకండి సార్, మనకి మ్యూజిక్ ఫ్రీగా యూట్యూబ్లో దొరుకుతాయి సార్ ఆడియో లైబ్రరీలో.
ఆహా. నువ్వే కొట్టేస్తావా?
మనం మళ్ళీ మనం తమన్నో లేదంటే డిఎస్పినో మనం ఏం అవసరం లేదు సార్, మనకి ఫ్రీగా దొరికేస్తాయి.
ఉమ్. మరి మరి కేజీఎఫ్ రేంజ్లో నువ్వే కొట్టేస్తావా?
నేనే కొట్టేస్తాను ఆ మ్యూజిక్. యూట్యూబ్ ఆడియో లైబ్రరీలోంచి తీసేసి కొట్టేస్తాను సార్.
ఆహా. నీ పేరు వేసుకుంటావా మ్యూజిక్ డైరెక్టర్ అని?
అంతే సార్.
దానికి రెమ్యునరేషన్ నీకే ఇవ్వాలా?
అయితే కాపీ రైట్స్ ఎస్ సార్,
రెమ్యునరేషన్ నీకే, మ్యూజిక్ డైరెక్టర్ రెమ్యునరేషన్.
రెమ్యూనరేషన్ కూడా నాకే సార్.
కానీ
ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చేసరికి జూలై ఆగస్ట్ మంత్లకి ఆస్తి మొత్తం కరిగిపోతుంది సార్. ఇక్కడ బీజిఎం స్కోర్ ఇందాక
ఏంది బేవర్ చేసా?
ఇక్కడ బీజిఎం స్కోర్ ఇందాక ఎడిటింగ్లో మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, దాన్ని సేమ్ యాజ్ it is ఎడిటింగ్లో copy paste చేసేస్తాం సార్. ట్విస్ట్ ఏంటంటే ఇందాక చెప్పిన జాతకరావు గారు ఉన్నాడు కదా, జాతకరావు గారు ఆడ హీరో గోప్రోతో కలిసి ఒక రీల్ చేస్తాడు.
ఆహా, ఓకే.
అది ఈ జూలై ఆగస్ట్ మంత్లో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంటుంది కదా సార్, వాళ్ళ ప్రొఫైల్కి సజెషన్లో వస్తుంది.
వాళ్ళే ఇన్స్టాలోనే ఉన్నారు అయితే జూలై ఆగస్టు.
ఉన్నారు సార్, ఫాలో అవుతుంటారు ఫస్ట్ నుంచి. ఈ మార్క్ జుకర్బర్గ్ కుదురున్నాడు కదా, మరి
ఆహా, ఓకే.
సజెషన్ ఇచ్చాడు. హీరో గోప్రో జాతకరావు ఇద్దరు ఒకటని వీళ్ళకి అర్థమవుతుంది సార్ జూలై ఆగస్ట్ మంత్లకి.
ఓహో.
హీరో గోప్రోనే మనీ హైస్ట్ కోసం ఫ్రెండ్తో జాతకరావు గెటప్ వేయిస్తాడు.
ఆహా.
పార్ట్ 2లో July August month revenge plan చేస్తారు సార్. ఇది సార్ కథ.
ఏంది సినిమా పేరేంటి?
సంత సంత సార్.
ఇది ఎక్కడ సంతయ్యా? దిక్కుమాల కథకి తగ్గట్టే ఉందిగా.
అదే సార్ మన మూవీ టైటిల్. క్యాప్షన్ ఇక్కడ అన్నీ చీపే సార్.
అదేలే, కథ ఏంటి అర్థమవుతుంది.
మరే
స్టోరీ ఎక్కడో విన్నట్టుంది నాకు, ఇందాకే డౌట్ పుట్టింది. సరే నీ ఫ్లో ఎందుకు మిస్ చేయడం అని ఆపలేదు.
లేదు సార్, ఇప్పుడు నా దగ్గరే కదా మీరు అన్నారు.
ఎక్కడో విన్నట్టుందా, టీవీలో కూడా చూసా.
లేదు సార్, కొత్త కదా సార్ నాది.
నిజం చెప్పు, నిజం చెప్పు, నువ్వు నీది ఎంత ఏజ్ ఎంత చెప్పు.
నాది ఎంత సార్ ఇప్పుడు ఏజ్ అంటే
ఎప్పుడు?
నేను 90 బ్యాచ్ సార్.
90s? 90సేనా?
90 సార్. కథ కొత్త సార్, ఫ్రెష్దే. నేను అసలు ఎక్కడ లేదు సార్ అది, ఇప్పుడు వరకు ఎక్కడ రాలేదు.
గుర్తొచ్చింది, గుర్తొచ్చింది. వసంత మూవీ ఇది, వెంకటేష్ది.
అంటే అది తెలిసిపోయింది. ఓకే
నీ అబ్బా, నన్నే ఏదో చేయాలనుకున్నావు బే.
అస్కా సార్, మీకు ఇంత జీకే నాలెడ్జ్ ఉందని తెలియక ఉన్న కథని మార్చి చెప్పాను, సారీ సార్.
ఒంగో పెట్టి గుద్దితే దేవరట్టు అంటావు.
ఇప్పుడు దేవర కథని మార్చి చెప్పమంటారా?
వసంతంని అప్డేట్ చేసుకొచ్చావా?
అంటే latest version sir, nibba nibbi version.
ఆ పాత కథనే వన్ అప్డేట్ చేసుకొచ్చి గ్రూప్ అంట, జూలై అంట, ఆగస్ట్ అంట.
అదే సార్, అక్కడ జూలీ సార్, ఇక్కడ జూలై సార్. అక్కడ
మళ్ళీ దానికి తోడు ఇప్పుడు వచ్చిన దేవరాని కథ మార్చి చెప్తా.
సారీ సార్, మీకు ఎంత జీకే నాలెడ్జ్ ఉందని తెలియక చెప్పేశాను సార్.
పాత సినిమా కథలు కాదు, కొత్త కథ చెప్పు.
కొత్త స్టోరీలు లేవు సార్. ఉన్న స్టోరీలు అటు మార్చి ఇటు మార్చి మంత తీయడం ఇప్పుడు ట్రెండ్ సార్. పైగా ఇప్పుడున్న నిబ్బా నిబ్బిలకి మీ అంత జీకే నాలెడ్జీ లేదు.
ఆ,
మూవీ తీసినా కానీ ఫ్రెష్ స్టోరీ అని అనుకుంటారు.
ఆ, అలా అంటావా? సరే, బడ్జెట్ ఎంత?
హ్మ్. ఒక 10 CR అనుకుంటున్నా సార్.
సిఆర్ అంటే కార్లా?
10 కోట్లు సార్.
10 కోట్ల?
ఆ!
ఈ ఒక్కరా ఇక్కడ ఉన్న 1 కోట్లే నైట్ గుర్తు కారు పెట్టుకుని ఉదయాన్నే వేసుకుని మేనేజ్ చేస్తున్నా. ఇంకా 9 కోట్లు అంటే యాడ్ నుంచి పట్టుకొచ్చేది?
మీరు కామెడీ భలే చేస్తున్నారు సార్. మన మూవీలో సంతలో సంతగా క్యారెక్టర్‌కి బాగా సూట్ అవుతారు.
ఏంటి కామెడీనా? ఈ కామెడీలా కనిపిస్తుందా?
మరి లేకపోతే ఏంటి సార్? మూవీ బడ్జెట్ 10 కోట్ల రూపీస్ అంటే ఒకటే ఉంది. నైట్ ఉతికి ఆరేసుకొని పగలు ఒంటి మీద పారేసుకుంటాను అని బొక్కపడ్డ బోటి మాటలు మాట్లాడతారేటి?
అది కాదయ్యా, నా దగ్గర అంత తడి లేదు.
పోనీ నన్ను తడపమంటారా?
ఏంటి ఏంటది?
అబ్బా! మీ బట్టలు తడి లేదన్నారు కదా! తడుపుతా అంటున్నా.
ఇలాంటి జోకులు సినిమాలో పెట్టాయా? నా దగ్గర డబ్బులు లేవు, అది చెబుతున్నా.
మీ దగ్గర ఎంతున్నా చెప్పండి. మిగతా డబ్బు నేను ఆరెంజ్ మూవీ చేస్తాను.
ఆరెంజ్ మూవీ చేస్తా?
అదే సార్. ఆరెంజ్ చేస్తా అంటున్నాను. డబ్బుని ఆరెంజ్ చేస్తా.
అరేంజ్ చేస్తావా?
Yes yes sir. Yes sir.
ఎలా చేస్తావు?
Promotions, brand పార్ట్నర్స్‌తో టైల్స్ అప్ అవుతాం సార్ మనం.
టైల్స్ అవుతావు
హ్మ్.
ఎట్లా? నీ కథని వాళ్ళు ప్రమోషన్స్ బ్రాండ్స్ అన్ని ఇచ్చేస్తారా?
అంతే సార్. హీరో గోప్రో అనేది action camera brand company sir.
ఆహా, ఓహో, పేరులోనే గోపురం పెట్టేసి.
ఆ పం
Okay okay.
ఆ! ఆ కంపెనీ వాళ్ళని కాంట్రాక్ట్ అయితే మన మూవీకి ఇన్వెస్ట్ చేస్తారు సార్ ఆళ్ళు.
ఓకే, బ్రాండ్ కంపెనీని అందుకే పేర్లు పెట్టు. మరి జూలై ఆగస్టు కూడా ఏదో బ్రాండ్ పేరు పెట్టాల్సింది.
ఆ! జూలై, ఆగస్ట్ మంత్‌లో పేర్లు కూడా ఉన్నాయి సార్. కాబట్టి క్యాలెండర్‌లు చేసే కంపెనీ ఉంటాయి కదా!
ఆ,
క్యాలెండర్ తయారు చేసే కంపెనీలు.
మరి అది చీప్గా ఉంది. కొంచెం పెద్ద కంపెనీలు పెట్టు, లేదా కార్ల కంపెనీలు, బెంజ్.
మీకు తెలియట్లేదు సార్. కింగ్ ఫిషర్ క్యాలెండర్ వాళ్ళతో టైడప్ సర్పే అవుతుంది సార్ మనం.
ఆహా, ఓకే ఓకే, పెద్ద ఓకే.
మీరు కింగ్ ఫిషర్ క్యాలెండర్ కంపెనీతో టైడ్స్ అప్ అయితే బడ్జెట్ సెట్ అవుతుంది సార్ మనకి. పైగా మీకు బీర్లు, మీరు ఎలాగా తాగుబోతులు కాబట్టి మనకి బీర్లు అవి వస్తాయి సార్ దాంతో పాటు.
ఆహా, ఆహా, ఓకే ఓకే.
విజయ్ మాల్యాని నేను ఒప్పిస్తాను సార్.
ఓకే. ఆహా.
మనకి బీరుతో పాటు ఇంకో బెనిఫిట్ ఉంది సార్.
ఏంటది?
కింగ్ ఫిషర్ క్యాలెండర్ మీద బొమ్మలు ఉంటాయి కదా సార్, అవి మనం చూసుకోవచ్చు సార్.
ఆ,
దాంతోపాటు ఈ సినిమా మన సినిమా బోర్ కొట్టింది అనుకోండి సార్, ప్యాచర్లు లేచి వెళ్ళిపోకుండా ఈ బొమ్మలు చూసుకుంటూ ఉంటారు.
ఆ,
మన స్క్రీన్ మీద ఈ కింగ్ ఫిషర్ క్యాలెండర్ని ప్రమోట్ చేస్తాం సార్. ఆ బొమ్మలు కనబడతా ఉంటాయి. మన సినిమా బోర్ కొట్టినప్పుడు ఈ ప్రేక్షకులు లేచి వెళ్ళిపోకుండా ఉండడం కోసం మనం దాన్ని పెడతాం.
ఉమ్.
ఆ బొమ్మలు చూసుకుంటా వీళ్ళు ఉంటారు సార్.
అంటే మధ్యలో సీన్ వస్తుంటే ఆపేసి ఈ బొమ్మలు పెడతావా?
ఆ విధంగా మనకి లేదు సార్, సీన్ అవుతూ పైన వస్తూ ఉంటుంది. లేచి వెళ్ళిపోతున్నారనగా మనం కింద
ఆ, కింద స్క్రోల్ అవుతా ఉంటాయి ఈ బొమ్మలు?
బొమ్మలు పడతాయి సార్. అంతే. అంటే
స్క్రోల్ అవుతాయా?
స్క్రోలింగ్ ఇలా పక్కన ఇలా స్లైడ్ షో కింద వెళ్తా ఉంటాయి సార్.
అంటే మన సినిమా చూసి ఆడియన్స్ ఎళ్ళిపోతున్నారు, ప్రేక్షకులు ఎళ్ళిపోతున్నారు అని ఫీలింగ్ రాకుండా ఉండడం కోసం, ఇలా సినిమా చివరి వరకు ఉన్నారు అని చెప్పడం కోసం మనం అలా చేస్తాం సార్.
ఆ,
మనకి ఈ విధంగా కూడా బెనిఫిట్ ఉంది సార్.
మెల్లగా వదులుతా.
హ్మ్.
ఆ, అదే లెఫ్ట్ రైట్ రెండు సైడ్లు అలా పైకి కిందకి తిరుగుతా ఉంటాయి.
ఆ! అంతే సార్. అంతే సార్.
అంతేనా?
అంతే సార్. ఆ బురద గుంటల్ని చూసుకుంటా మోడల్స్‌ని మనోళ్ళు
సీన్ చూస్తా ఉంటాయా?
ఆ సీన్ చూస్తా ఉంటారు. మన సీన్ చూడకపోయినా పర్లేదు సార్. మనకి డబ్బులు టికెట్ తెగాలి. ఆడు ఉండాలి ప్రేక్షకుడు.
ఆహా,
బయటోడు ఇంకో నెక్స్ట్ షోకి వచ్చినోడికి మరి ఈ మధ్యలో లేచి వచ్చేస్తున్నారన్న ఫీలింగ్ రాకూడదు కదా!
ఓకే ఓకే.
అందు గురించి మనం ఈ రకంగా మనకి ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్ వస్తది. సినిమా మధ్యలో లేచి వెళ్ళిపోకుండా ఉండడం కోసం కూడా ఈ బిట్లు ఉపయోగపడతాయి.
ఉమ్, ఉమ్.
I mean ఈ బొమ్మలు, క్యాలెండర్ బొమ్మలు.
ఆ, సరే, ఐడియా బానే ఉంది కానీ మనకి ఆ 2-3 క్యారెక్టర్లు పంపించు.
ఫ్యూచర్‌లో మనం హ్మ్. ఆ! మీకు మీ ఆ! పంపిద్దాం సార్. దేనికి సార్?
అదేనే, ఇప్పుడు నువ్వు ఆ స్క్రీన్ మీద స్క్రోలింగ్ చేస్తా ఉంటావు కదా, అది ఎలాంటి మంచివి పెట్టాలి కదా, నేను చెక్ చేస్తా.
<laughs> మీరు చెక్ చేస్తారా? ఓకే. ఓకే. ఆ! సరే సార్.
అరే ఏవి పడితే అవి పెట్టేస్తే నీకు అది చూసేవాళ్ళు. ఇప్పుడు నేను ప్రేక్షకున్నాయి కదా.
ఆ! మీరు ప్రేక్షకుడే. అవును. నేను ప్రేక్షకుడినే. సరే సార్, పంపిస్తాను సార్. నేను విజయ్ మాల్యాతో మాట్లాడి
ఆ, నువ్వు చూస్తున్నావా? నువ్వు చెక్ చేసావా ఆల్రెడీ?
చేయడానికి ఏముంది సార్ మనకి? మనకి ఎవరిస్తారు సార్ అవకాశం?
ఆహా.
మీకు తెలియందా?
ఆ, సరే, నీ దగ్గర ఉన్న ఉంటాయి, అవి నాకు కొంచెం పంపించు, బ్రేక్ ఇద్దాం బాత్రూమ్కి.
<chuckles> లేదు సార్. వచ్చి రాగానే పంపిస్తాను సార్ నేను. మనోడు పంపిస్తన్నాడు. అందరికీ ఒకటే పంపిస్తన్నాడు.
ఉమ్, ఓకే.
ఇక ఈ మూవీలో జాతకరావు క్యారెక్టర్ ఉంది కదా సార్.
ఏం చేసావు? ఆ, ఆ,
ఆడు స్క్రీన్ మీద కనబడిన ప్రతిసారి కింద ఫేక్ జ్యోతిష్కుడు పేనుగామి బిజినెస్‌ని ప్రమోట్ చేస్తాం.
ఆ, ఇస్తాడా బానే?
ఆ! ఇస్తాడు సార్. ఆడి దగ్గర డబ్బులున్నాయి సార్.
ఉహుం,
ఉచితంగా జాతకం చెప్పబడును. ఎలాంటి ఫిగర్‌నైనా వశీకరణ చేయబడును అని టెక్స్ట్ వేస్తాం సార్.
ఉమ్. అవును, ఉచితంగా చెబితే మనకు డబ్బులు ఏడ ఇస్తాడు?
<chuckles> మనం కాదు సార్. ఆడు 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 టెక్స్ట్ సార్ ఇది.
ఉమ్,
ఆడు టెక్స్ట్, ఆడు బిజినెస్ ప్రమోషన్ ఇది.
అదేనా, వాడు ఉచితంగా చెప్తాడు, వాడికి డబ్బులు ఏడ నుంచి వస్తాయి మనకి ఇస్తానికి?
ఆడు ఆడు అలా చెప్తాడు సార్. లోపలికెళ్ళిన తర్వాత డబ్బులు లాక్కుంటాడు.
ఆ,
ఆడికి ఆడు ఆడి కథ వేరే. ఆడి మనకన్నా అంతా అనవసరం. డబ్బులు ఇచ్చిన తర్వాత మనం ఇయన్నీ ఏస్తాం ఎడిటింగ్‌లో.
ఉహుం, ఉహుం. డబ్బులు వేద్దాం, వాడు ఇష్టంగా అంటున్నాడు.
ఆ! ఆ పెనుగంప డబ్బులు ఇస్తాడు సార్ మనకి. మనం ఇలా ఇన్వెస్టర్స్‌ని తెచ్చుకోవటం. మన దగ్గర సరుకు ఉంది సార్. ప్రపంచంలో ఏడా లేని సరుకు మన దగ్గర ఉంది. మనం డిమాండ్ చెయ్యాలా. Demand and supply.
నీది మామూలు బ్రెయిన్ కాదుగా,
మరి మామూలుది కాదు సార్ మనది.
కోడి బ్రెయిన్.
ఆ!
నీలాంటోడే కావాలి. అర్జెంట్ స్క్రిప్ట్ మొత్తం రాసుకొని చేసేయి.
ఆ! Okay sir.
అలా వచ్చేటప్పుడు ఒక 4-5 సినిమాలను ఇలాగే రీమేక్ చేస్తావో రీమిక్స్ చేస్తావో కానీ మంచి బ్రాండ్ పేర్లు పెట్టేసి పెద్ద పెద్ద
ఆ! ఓకే సార్. చేద్దాం సార్.
బ్రాండ్లు ఉంటాయి కదా, ఆడి, రేంజ్, బెంజ్
అవును సార్. ఆ!
ఇలాంటి పేర్లు పెట్టేసుకుని వచ్చేసి ఇండస్ట్రీని వేలేద్దాం.
ఓకే సార్. ఇండస్ట్రీలో ఏరిగేద్దాం సార్.
ఇండస్ట్రీలో ఎరిగేద్దాం. ఏందా ఈ ప్రాసలు?
ఏదో అలా కుదిరే రైట్ అనే కదా సార్. ఎప్పటి నుంచో అవ్వాలనుకుంటున్నాను, అవ్వలేకపోయాను. ఇంకా ఇలాగ. సరే సార్, మరి మనకి
రైటర్ కదా, డైలాగ్స్ అన్ని ఎరిగేస్తున్నాం.
అదే సార్. మనం ఇండస్ట్రీలో ఎదగడానికి వచ్చాం సార్. ఈ ఏలు పెట్టి గిలకడానికి కాదు సార్, ఏలేయడానికి వచ్చాను సార్ నేను.
ఆహా.
సార్
ఇప్పుడు దాకా ఎన్ని సినిమాలు చేసావు?
లేదు సార్, ఇదే పద్ధతి సార్. సార్ మీదే ఫస్ట్. చూశాను సార్, ఎక్కువ సినిమాలు చూశాను. అందుకే అంత నాలెడ్జ్.
సినిమాలు చూసావు? ఆహా, అది చాలు మైండ్ లో.
ఆ!
నువ్వు ఇప్పుడు 90s లో పుట్టావు అంటే పాత సినిమాలన్నీ నీ మైండ్ లో తిరుగుతూ ఉంటాయి.
ఇప్పుడు మన నిబ్బా నిబ్బిలకి తెలియదు కదా సార్. మనం మళ్ళీ రీ రిలీజ్ లాగా రీషూట్ చేసేద్దాం సార్. రీమేకో ఏదో ఒకటి, రీమేకో.
ఆహా. వసంతాన్ని ఈ రేంజ్ లో మార్చేసావు, స్పాన్సర్లను పట్టుకొచ్చావు.
Yes sir.
అలాంటివన్నీ అసలు ఇండస్ట్రీ ఎందుకు ఇన్ని రోజులు ఎంకరేజ్ చేయలేదు?
అంటే వాళ్ళకి మనంత నాలెడ్జ్ లేదు కదా సార్. మీ అంత నాలెడ్జ్ లేదు సార్ వాళ్ళకి. మీ అంత జీకే నాలెడ్జ్ లేక
ఉమ్.
అయ్యో!
ఉమ్.
మీకు భవిష్యత్తు కనబడుతుంది సార్. జీకే నాలెడ్జ్ మీకు ఫ్యూచర్ కనబడుతుంది సార్.
అదే నాకు ఇప్పుడు పాత సినిమానే చెప్పావు నువ్వు, కొంతమంది ఒప్పుకోరు.
ఎస్ సార్, అంతే సార్. నేను తీస్తాను సార్. దీన్ని నేను చాలా కొత్తగా తీస్తాను సార్.
ఉమ్,
సంత ఇక్కడ అన్నీ చీపే.
ఉమ్,
పార్ట్ 2 వచ్చేసప్పటికి సంత the cheap rice sir.
um. ఓహో, వసంతంలో సంత తీసుకున్నావు నువ్వు. Okay okay.
Yes, అంతే సార్, అంతే సార్. పార్ట్ 1లో అన్నీ చీపే సార్. పార్ట్ 2లో అన్నీ దాన్ని ఏమంటారు సార్, హైకే సార్.
ఉమ్, ఆహా.
అదే కాస్ట్లీ సార్, అన్నీ హైకి కాస్ట్లీ.
ఉహుం, ఓకే. పార్ట్ 1 ఎండింగ్ లో కాస్ట్లీ అని పెట్టిందా? సో ఇప్పుడు సంత కాస్ట్లీ అని.
సంత ఫస్ట్ పార్ట్ అన్నీ చీపే సార్. సంత అన్నీ చీపే. పార్ట్ 2 సంత ఇక్కడ అన్నీ కాస్ట్లీ.
సంత అంతా కాస్ట్లీ.
ఎస్ సార్, అంతే సార్. మన సినిమా అలాగా రెండు పార్ట్లు తీద్దాం సార్.
కానీ నేనా
హీరోగా నన్నే పెట్టండి సార్.
నువ్వే చేస్తావా? నీదేనా స్టోరీ కొంపదీసి?
లేదు సార్, మనది కాదు సార్, మనకు అంత లేదు సార్.
నీ స్టోరీని వసంతానికి కనెక్ట్ చేసుకున్నావా?
లేదు సార్, నేను వసంతాన్ని ఇలా చేసి నేను ఇలా చేసుకున్నాను సార్. అయితే పార్ట్ 1 అయిపోయిన తర్వాత పార్ట్ 2 తీస్తాం కదా సార్. ఆ తీసిన తర్వాత దాన్ని ప్రమోట్ చేయడం కోసం బుక్ దాన్ని ఏమంటారు, బెనిఫిట్ షోకి నేను వెళ్తాను సార్, ర్యాలీకి.
నువ్వే వెళ్తావు. ఓకే.
అక్కడ మనకి
ఫ్యాన్స్ వచ్చేస్తారు అప్పటికి పార్ట్ 1కి.
ఎస్ సార్, అంతే సార్. మనకి పార్ట్ 2కి వచ్చేటప్పటికి బాగా పెరిగిపోతారు సార్. మన ఇంక నేషనల్ కాదు సార్, ఇంటర్నేషనల్ మనది అంతా.
అయితే మామూలుగా ఈ క్రికెటర్స్ నువ్వు ఒక ఇప్పుడు క్రికెటర్స్ ని వాళ్ళతో నువ్వు ప్రమోట్ చేసుకున్నావు అనుకో, నీ స్వాగ్ ఉంటది కదా,
ఎస్ సార్, మరే సార్.
నీ సొంతలో స్వాగ్.
ఎస్ సార్, నా సంతలో స్వాగ్ దాన్ని నేను చేయిస్తాను సార్. నేను కూడా అదే సార్, అదే ఉంది సార్ నాకు ఐడియా. అదే ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ
ఇక్కడి నుంచి ఏదో ఒకటి లేపాలి.
లేపేద్దాం సార్. మనకు లేచిద్దే, ఇప్పుడు మనకు లేచేదే కదా.
నువ్వు సీన్లు లేపేటప్పుడు నువ్వేదో ఒకటి లేపావు అనుకో, దాన్ని హైలైట్ చేయాలి.
చేద్దాం సార్. మరి మనకి ఇప్పుడు అది ఉంటుంది కదా సార్, అదే అడ్వాన్సు.
అడ్వాన్స్ ఏముంది, ఇంకో రెండు కంపెనీ పేర్లు వాళ్ళ దగ్గర మాట్లాడుకో, వాళ్ళు ఇస్తారు అడ్వాన్స్.
సార్.
అదేనయ్యా, ఇప్పుడు బ్రాండ్ పేర్లు నాకు చెప్పావు, వాళ్ళు ఇస్తారు అది ఇది అన్నావు. అలాగే అడ్వాన్స్ కూడా ఇంకో రెండు బ్రాండ్స్ ని పట్టుకొని మాట్లాడి పెట్టు, వాళ్ళు ఇచ్చేస్తారు, తీసుకో అడ్వాన్స్.
ఓహో, సరే సార్. అయితే
ఏ బాగుందా ప్లాన్?
బాగుంది సార్, మామూలుగా లేదు సార్.
అదే నువ్వు ఇచ్చిన ప్లాన్ బాగుంది. ఇదే ప్లాన్ కంటిన్యూ చేసి డబ్బులు ఏమైనా కావాలంటే ఏదో బ్రాండ్ పట్టుకో.
ఆహా, ఓకే సార్, నాకు ఈ అవకాశం కూడా ఇచ్చారనమాట అయితే. ఓకే సార్, ఉంటాను సార్.
నీకు డబ్బులు అవసరమైనప్పుడల్లా రోడ్డు మీదకి వెళ్ళి ఏదో బ్రాండ్ పట్టుకొచ్చుకో.
Okay sir.
ఏముంది, చెత్తరగా ఏదో మూల వేసేద్దాం పేర్లు.
సరే సార్, వేసేద్దాం సార్. మీకేం బ్రాండ్ లేదా సార్? మీకేం బ్రాండ్ లేదా సార్?
ఇదే ఇంకా మనకి బ్రాండ్ ఏం లేవు. నువ్వు ఇప్పుడు సినిమా తీసిన తర్వాత మనకు ఒక బ్రాండ్ క్రియేట్ అవుతుంది.
ఆహా, ఓకే సార్, సరే సరే. ఇప్పుడు నేను వెళ్తాను సార్. ఇప్పుడు కనిపించిన ప్రతి షాప్కి వెళ్ళి నేను అడ్వాన్స్ తీసుకుంటాను సార్. ఏం చేస్తాం సార్ మరి? ఓకే సార్, నమస్కారం సార్, ఉంటాను సార్, కలుస్తాను సార్.
అది అరే మళ్ళీ వెళ్ళిపోకు, నేను బ్రాండ్లు చూసుకున్నావు, మనమే చేద్దాం సినిమా.
మనమే చేద్దాం సార్.
అలా చెప్పాను, ఐడియా ఇచ్చానని నేనే ఓన్ చేసుకొని అసలు వీడెందుకు చెప్పి నువ్వే బ్యాండ్ ఎత్తుకొని నువ్వే సినిమా చేసి ప్రొడ్యూసర్ కూడా నువ్వే అవుదాం అనుకుంటున్నావా? అదేనా ఇందాక?
లేదు సార్. హీరో, డైరెక్టర్, రైటర్ అక్కడి వరకే సార్ మనది. ప్రొడ్యూసర్ మీరే సార్.
ఇప్పుడు నువ్వు చెప్పినప్పుడే ఇది అంతా రిజిస్ట్రేషన్ అయిపోతుంది, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తెలుసా?
కథ మీరు చేసేసుకున్నారా మీ పేరు మీద?
ఇప్పుడు ఆన్లైన్ లో నువ్వు రికార్డ్ అయిపోయింది, ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసేవాడు కూడా వింటున్నాడు. ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ జరిగిపోతుంది.
ఓహో!
ఇప్పుడు నువ్వు వినేటప్పుడే కాల్లోనే.
ఈ టెక్నాలజీ ఎప్పుడు వచ్చింది సార్?
అదే టెక్నాలజీ అంటే మరి.
Okay sir. ఇప్పుడు నేను కథ
నువ్వు ఇంకా కథలు పాత కథలు రీమేక్ చేసుకుంటా అవి చూసుకుంటా ఉన్నావు. ఇప్పుడంతా నువ్వు రికార్డ్ చేసి మొత్తం రిజిస్ట్రేషన్ అయిపోయింది. నువ్వు వేరే దగ్గరికి వెళ్ళినా నీ మీద కేసు వేస్తా.
వద్దు సార్. నాకు పోలీస్ కేసులు అయ్యి వద్దు కానీ సూట్ కేసు ఉంటే ఇవ్వండి ఒకటి పంపించండి సరిపోద్ది.
అది
సినిమా అయిన తర్వాత.
అదే సూట్ కేసు పంపిస్తా, యాడ్లు పట్టుకుని సినిమా డబ్బులు పట్టుకో.
ఖాళీ సూట్ కేసు పంపిస్తారు ఇప్పుడు మీరు? ఓకే.
అదే అదే ఓకేనా? కానీ నువ్వు ఇంక తప్పించుకోలేవు సినిమా కంప్లీట్ అయ్యే వరకు.
సరే సార్ అయితే. ఓకే సార్, ఉంటాను సార్ అయితే.
నాకే చేయాలి, వేరే వాళ్ళకి చేయకూడదు. ఉంటా.
సరే సార్ అయితే. మంచిది సార్, చాలా మంచిది. ఉండాలి సార్ మీరు ఎలాంటి ఇండస్ట్రీలో.
ఎక్కువ తక్కువ చేస్తే ఇండస్ట్రీలో లేకుండా చేస్తా.
ఎందుకు సార్ తొక్కుకోలాలు వీటి గురించి మనకి?
తొక్కుతా.
ఎన్ని మనకు ఏంటి సార్, నేను చేస్తాను సార్. ఎందుకు మీకు శ్రమ?
అదే అదే కొంచెం అంటే నేను ఇప్పుడు దాకా బాగానే చెప్పా, అది నేను తొక్కేయడమే నువ్వు తేడా చేస్తే.
మీకు తొక్కి అంత శ్రమ. <chuckles> మీకు అంత ఛాన్స్ ఇవ్వను సార్ నేను. నన్ను నేనే తొక్కేసుకుంటాను.
లేదు, ఇప్పుడు నువ్వు నీ కథ బాగా నచ్చింది,
సరే సార్, చేద్దాం సార్.
సో తొక్కితే నేనే తొక్కాలి ఇంకా.
ఓకే సార్, సరే సార్ అయితే చేద్దాం సార్ అయితే. ఉంటాం సార్ మరి.
ఓకే మరి ఇలా పని చూడు.
సరే సార్. పొద్దున్న అరువు బేరం ఇంత కథ చెప్పించుకొని అసలు అరే ఒక కథను మార్చి సొంతగా ఒక కథను మార్చి రాయడం అంటే మామూలు విషయం.
ఉన్నా నేను లైన్ లో ఉన్నా.
Sir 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 sorry sir, sorry sir, okay sir. ఈ మనిషి అంటున్నాడు. అమ్మా.